ఈ రోజున
డాక్టర్ గారు డాక్టర్ గారు.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఎవరు తిరుపతి వెళ్ళటానికి ఎవరు ఆపే ప్రసక్తే లేదు. ఎందుకంటే మన ఇండియాలో చూస్తే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని మతాలు జాతులు ఏ ఒక్క దేశంలోనూ లేవు. మీరు చేస్తే హిందూ దేశమనో లేకపోతే క్రిస్టియన్ దేశమనో ముస్లిం దేశమనో ఉంటాయి ఎక్కడైనా సరే. ఇన్ని రకాల మతాలు జాతులు అన్నీ కలిసికట్టుగా ఉన్న ప్రభుత్వం మనదే. ప్రభుత్వం కాదు, దేశం మనది. అంత గొప్పగా ఉన్న ఆ సనాతన ధర్మంలో మనం అందరినీ యాక్సెప్ట్ చేస్తూ బతుకుతున్నాం. అట్లానే ఇవాళ ఆయన వెళ్ళే ముందల ఆయన్ని వెళ్ళమనండి. వెళ్ళే ముందల ఆయన అసలు ప్రాయశ్చిత్తానికి వెళ్తున్నాడా, యుద్ధానికి వెళ్తున్నాడా, ఎవరి మీదకి వెళ్తున్నాడు, క్షమాపణ చెప్పడానికి వెళ్తున్నాడా, అదొకటి సమాధానం చెప్పమనండి. ఈ మూడు వందల యాభై రూపాయలకి ఎవరైతే సప్లై చేశారో, ఇప్పుడు నందిని నెయ్యి ఉందండి. నందిని నెయ్యి సప్లై చేసే వాళ్ళకి పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, పెరుగు ఎక్కడి నుంచి వస్తుంది, దాని నుంచి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒక ఒక పద్ధతిగా ఉంది. అట్లానే ఈ మూడు వందల యాభై రూపాయలు సప్లై చేసిన వాళ్ళని ఏది ఎక్కడి నుంచి వస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ముందలు ఇవన్నీ ఆచి తూచి ఇదంతా విచారణ జరిపినాక, ఒకవేళ జగన్ రెడ్డి చేశాడా లేకపోతే వాళ్ళ కింద ఆఫీసర్స్ చేశారా, ఎక్కడ జరిగింది పొరపాటు, లేదా నెయ్యి వాళ్లే చేశారా, అదంతా జరిగినాక బాబు నువ్వు వెళ్ళు, దండం పెట్టుకో, ఎవరు ఆక్షేపణ చెప్పరని చెప్పి చెప్పండి. అంతేగాని ఇదేదో శాంతి భద్రతలకి అఘాయిత్యం కలిగించేలా ఊరికిన యుద్ధానికి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్తానంటేనో నేను వెళ్తానంటేనో ఆయన బయలుదేరటం అనేది కాదు. ఎందుకు వెళ్తున్నాడో ముందర చెప్పి ప్రతి ఒక్కరికి ఇక్కడే సగం క్షమాపణ చెప్పాడు అనుకోండి, సగం ప్రాయశ్చిత్తం ఇక్కడే జరిగిపోతుంది. ప్రజల మనసులో అందరిలో నువ్వు మంచిగా నిలు, ఓహో జగన్ రెడ్డి చేయలేదంట అనేది.